పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అంటూ పెద్ద పెద్ద బోర్డులు వేసుకునే తిరిగారు చాలామంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు. కానీ ఇప్పుడు పిఠాపురం వైపు కాస్తంత ఆయన మొన్న అంటే అభివృద్ధి కార్యక్రమాలకు అది వస్తున్నారు. అయితే పిఠాపురంలో కూడా కొన్ని సమస్యలు విలయతాండవం చేస్తున్నాయి ఎప్పటి నుంచో. పైగా ఇప్పుడు వేసవి బాగా ఉష్ణోగ్రతలు కూడా ఎక్కువ నమోదవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో భూగర్భ జలాలు ఎండిపోతాయి. అలాగే కుళాయిల్లోంచి నీరు రావట్లేదట పిఠాపురంలో నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో. దాహార్తిని తీర్చుకునేందుకు గగ్గోలు పెడుతున్నారట పిఠాపురం వాసులు. పిఠాపురం ఇప్పుడు లో ప్రధానంగా ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, అక్కడ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారి ఉన్న నేపథ్యంలో మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఉంది అనేది కొంతమంది చెప్తున్నారట. పిఠాపురం నియోజకవర్గంలో నీటి ఎద్దడి భారీగా ఉంది. నియోజకవర్గంలోని you Kothapalli మండలం, ఉప్పాడ మండలంలో తీవ్ర తాగునీటి ఎద్దడి సమస్య అధికంగా ఉంది. దీంతో మహిళలు మంచినీటి కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూసినా మంచినీరు అన్న